మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ గోపి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో అయితే శాసన మండలి సమావేశాలు అయితే జరుగుతున్నాయి. సో ఈ శాసన మండలి సమావేశంలో ఎప్పుడు ఎన్నడూ మాట్లాడని వైసీపీ ఉన్న సమయంలో ఆ వ్యక్తి మాట్లాడని ప్రస్తుతం అయితే ఇప్పుడు ఆ వ్యక్తి అయితే శాసన మండలి సమావేశాలు అయితే విరుచుకుపడుతున్నట్టుగా మాట్లాడుతుంది. సో ఎందుకు మాట్లాడుతున్నారు, ఏ విషయం మేము మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం.
పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఇంచుమించు దుకాణాలు ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్ గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష, అధ్యక్ష నేను ప్రశ్నిస్తున్నాను వినాలా?
మీరు ప్రశ్న అడగండి. ఆ, మీరు ప్రశ్న అడగండి.
ఆ విధానాన్ని మార్చి మళ్ళీ మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై ఆరు అరవై ఏడు షాపులు పెంచి ఈరోజు మీరు టెండర్స్ ఇచ్చారు. టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీజం జరిగింది అధ్యక్ష, గూండాయిజం జరిగింది.
ఆ, మీ- మీరు ఏం చెప్పదలుచుకున్నారు, మీరు ఏం అడగదలుచుకున్నారు అడగండి.
అడుగుతున్నాను అధ్యక్ష, ఇది నూతన మద్యం విధానమా?
అది ప్రశ్న.
ఇదా నూతన మద్యం విధ మద్యం విధానం అధ్యక్ష?
మంత్రి మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు. మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి. మంత్రి గారు ఎవరైనా సరే, మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. మీరు ప- మీరు పాల్
రాశారు, వదిలేయండి, లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష.
బయట పేపర్లో బయట ఏమి రాసినా ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు.
అధ్యక్ష.
బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక ప్రామాణికము కాదు.
సో మనం చూసుకోవచ్చు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మద్యం ఏ విధంగా విచ్చలవిడిగా ప్రజలకి ఎక్కువ రేట్లు అమ్మి అక్కడ స్కానర్ సదుపాయం కూడా లేకుండా జనాల దగ్గర డబ్బులు దండుకొని కుప్పలు కుప్పల మనీ ఏదైతే బ్లాక్ మనీగా దాచుకొని ఇప్పటికి కూడా ఆ బ్లాక్ మనీ ఇంకా కుప్పలు కుప్పలుగా మూలిగి ఉంది బెంగళూరు ప్యాలెస్లో. సో అప్పుడు మాట్లాడిని ఎవరైతే ఈ శ్రీనివాస్ ఇప్పుడు మాట్లాడుతున్న ఇప్పుడు మాట్లాడే విధానం మనం చూసుకోవచ్చు. సో దీని మీద మనతో మాట్లాడడానికి ప్రముఖ జర్నలిస్ట్ కటా కార్తిక్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ అన్న నమస్తే.
నమస్తే.
సో చూసుకోవచ్చు ఇప్పుడు దాకా జరిగిన విశేషాలన్నీ కూడా. సో దీని మీద నువ్వేమంటావు?
అంటే దువ్వాడ శ్రీనివాస్ మొట్టమొదటిసారి మండలిలో మాట్లాడటం అనేది ఒక మంచి పరిణామం. ఇన్నాళ్ళు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆయనకి గొంతు రాలేదు, మాట్లాడే అవకాశం రాలేదు. ఇవాళ మాట్లాడే అవకాశం వచ్చింది, మాట్లాడుతున్నాడు. అంతవరకు మనం అతన్ని అభినందించాలి.
ఓకే.
ఈ మధ్యకాలంలో అతను నెగిటివ్ పాపులారిటీ పాపం అతని మీద చాలా ఎక్కువ జరిగింది. ఎందుకంటే భార్యని పిల్లల్ని వదిలేసి కూడా వేరే వ్యక్తితోటి సహజీవనం చేస్తున్నాడు. అయిందని అడిగితే నాకు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇచ్చింది, నా ఇష్టం సహజీవనం చేస్తా అని చెప్పి చెప్తున్నాడు. నాకు భార్య బిడ్డలతో సంబంధం లేదు, విడాకులతో సంబంధం లేదు, నా ఇష్టం వచ్చినట్టు సహజీవనం చేస్తా అని చెప్పి చెప్తున్నాడు. సరే, అది ఏమైనా దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతుంది మద్యం విధానం. అది సబ్జెక్ట్కి వచ్చినప్పుడు ఈ మద్యం విధానం అనేటువంటిది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండేది?
ఓకే.
ఇప్పుడు జే బ్రాండ్ అనేవాళ్ళు, అంటే ఇప్పుడు మనం సహజంగా తాగటానికి అవకాశం ఉన్న బ్రాండ్ కాకుండా, అంటే నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ కాకుండా లోకల్ బ్రాండ్స్ అనేవి కొన్ని తీసుకొచ్చారు.
అవును.
ఏది ఇప్పుడు ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్, రాష్ట్రానికి ఏం presidential Presidential gold medal తీసుకురాలేదు, కానీ ఆ పేరుతో మద్యం బాటిల్ తీసుకొచ్చారు.
Boom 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 boom.
నువ్వు అన్నట్టు బూమ్ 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 బీర్లు, ఆ బూమ్ బూమ్ బీర్లు తాగి ఒక సినిమా సెలబ్రిటీ కూడా చనిపోయారంటువంటిది అప్పట్లో వార్త.
ఓకే. అవును. అప్పట్లో వార్త కాదు, కొల్లు రవీంద్ర గారు కూడా చెప్పారు అసెంబ్లీలో, రాకేష్ మాస్టర్ అని క్లియర్ చెప్పేశారు.
అవును, రాకేష్ మాస్టరు అని నువ్వు చెప్పినట్టు. సరే, boom boom beer, presidential gold medal, power star, special status, Andhra Pradesh special status తీసి three capitals three capitals three capitals నిర్మించలేకపోయాడు, కానీ త్రీ క్యాపిటల్స్ పేరుతో ఒక మద్యం తీసుకొచ్చాడు.
Three Capitals కూడా వచ్చింది.
తర్వాత ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ తీసుకురాలేకపోయాడు రాష్ట్రానికి, కానీ ప్రెసిడెన్షియల్ గోల్డ్ మెడల్ పేరుతోటి ఒక మందు బాటిల్ తీసుకొచ్చేసాడు.
అవును.
సో ఈ రకంగా స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయాడు, కానీ స్పెషల్ స్టేటస్ పేరుతో మందు బాటిల్ తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఇవి మాత్రం అవైలబుల్గా ఉంటాయి. సరే, ఇవి కూడా ఆప్షనల్గా ఉంటే ఎవడు ఇష్టం వచ్చినోడు వాడు తాగుతాడు అనుకోవడానికి కూడా లేదు.
అవును.
కానీ ఇప్పుడు జనరల్గా అందరూ తాగేటువంటి కింగ్ ఫిషరో లేకపోతే బడ్వైజరో ఇంకోటో ఇంకోటో టీచర్సో లేకపోతే ఇవన్నీ అందుబాటులో ఉండవు. కేవలం వీళ్ళు చెప్పినటువంటి బ్రాండ్ మాత్రం అవైలబుల్గా ఉంటాయి. సర్కారీ మద్యం దుకాణాలు, ప్రైవేట్ మద్యం దుకాణాలు ఉండవు. ప్రభుత్వమే మద్య దుకాణాలు నిర్వహిస్తుంది, తర్వాత వాటిలో ఇవి అమ్మింది. కానీ వైసీపీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది రెండు వేల ఎన్నికల రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మద్య నిషేధం చేస్తాం, మద్య నిషేధం చేస్తానని చెప్పిన వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వమే మద్యం షాపులు నడిపి, అందులోనూ కరోనా టైంలో టీచర్ అని పాపం స్కూల్ పాఠాలు చెప్పే టీచర్ అని మద్యం దుకాణాల్లో పెట్టి, స్కూల్స్ లేవు సెలవులు కాబట్టి వాళ్ళని మద్యం దుకాణాల్లో పెట్టి వాళ్ళ చేత మందు అమ్మించి, అది కూడా జే బ్రాండ్ అమ్మించేసి, నాసిరకం మద్యం, అనారోగ్య పాలైన మద్యాన్ని అమ్మించేసి ప్రజలతో ఆడుకున్న ప్రభుత్వం వైసీపీ.
మద్య నిషేధం చేస్తామని. అవును. అవును. అవును.
ఇంకోటి, ఆ జే బ్రాండ్ కూడా ఎట్టుండేదంటే అప్పుడు ఎంఆర్పి ఒక వంద రూపాయలు ఎగ్జాంపుల్, నూట ఇరవై రూపాయలకి అమ్మేవాళ్ళు. అదేంటి ఇరవై రూపాయలు అంటే అంతే. ఆ పైన జే ట్యాక్స్
ఇప్పుడు డబల్ అన్నావు. మొన్న రీసెంట్ ఎలక్షన్ కాకముందు డబుల్, ఇప్పుడు నూట ఇరవైకి రెండు వందల నలభై ఐదు క్వార్టర్.
డబలా అలా అయ్యేది. ఆ రకంగా అమ్మారు. అమ్మేది కూడా సరే పోనీ స్కాన్ చేస్తే గవర్నమెంట్కి డబ్బులు పోతాయి అనుకోవచ్చు. స్కాన్లు ఉండవు, పో కార్డులు ఉండవు, కేవలం క్యాష్ అండ్ క్యారీ, డబ్బులు కట్టు పట్టకపో సరిపో అని.
అవును.
ఎందుకు ఇది, ఎందుకు ఈ రకంగా చేశారు?
Give give cash take take bottle.
ఏ ప్రపంచం అంతానేమో టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని కరోనా తర్వాత స్కానర్స్ పెంచారు, ఫిజికల్ డబ్బు వద్దు అని చెప్పి స్కానర్స్ పెంచారు.
అవును. అవును.
కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రం, అందులోని ప్రత్యేకించి మద్యం దుకాణాలు మాత్రం క్యాష్ అండ్ క్యారీ పద్ధతి, అంటే ప్రజల దగ్గర డబ్బే దొరకని పరిస్థితి, డబ్బు అసలు వాడటం మర్చిపోయి పది రూపాయల ఛాయ్కి కూడా స్కానర్స్ కొట్టే పరిస్థితిలో ప్రజలు ఉంటే డబ్బు తీసుకొచ్చేసే మద్యం తీసుకుపోవని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పింది.
అవును. అవును. అప్పట్లో.
అది కూడా ఎంఆర్పి ధరల కంటే ఎక్కువ ప్రభుత్వ మద్యం దుకాణాలు అమ్మారు. మరి ఆ డబ్బు అంతా వైసీపీ ఖాతాలోకి చేరిందా? అసలు ఈ మద్యం షాపులు ఎవడివి, ఈ బ్రాండ్లన్నీ ఎవడివి, వీటిని మాత్రం ఎందుకు ప్రమోట్ చేశారు అంటుంటే పెద్ద టాస్క్.
ఓకే. అవును.
అంటే లక్షల కోట్ల రూపాయల అవినీతి మద్యంలో జరిగింది. ఇంకా పైగా సరే డబ్బులు దండుకున్నారు, అది పోని ప్రజల ఆరోగ్యాన్ని ఇబ్బంది పెట్టారు.
ఉమ్.
ఇప్పుడు ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళు, నువ్వు అడుగు అక్కడ డాక్టర్ అని, ఇదే ఓపెన్ సీక్రెట్.
ఉమ్. ఓకే. ఉమ్.
అక్కడ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ డాక్టర్ నువ్వు అడుగు, అక్కడ ఉన్నటువంటి రోగులకి ప్రధానమైనటువంటి కారణం జేబ్రాన్ని తాగటం, అంటే కల్తీ మద్యాన్ని తాగటం.
ఉమ్. ఉమ్. ఓకే.
ప్రభుత్వమే కల్తీ మద్యాన్ని నమ్మి డబ్బులు దండుకొని ప్రపంచ చరిత్రలో ఇంకెవడు చేయని పని ప్ర ప్రభ ఎవడైనా సరే.
ఉమ్.
ఇంకోటి, సంపూర్ణ మద్యప మద్యపాన నిషేధం చేస్తారని జగన్మోహన్ రెడ్డి ఆ మద్యపానాన్ని లోనుగా పెట్టి అప్పు తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆరు సంవత్సరాల వరకు నేను ఈ మద్యం షాపులు ఇలానే నడుపుతాను, ఈ బ్రాండ్లు ఇలానే అమ్ముతాను, అప్పటి వరకు ఇంత డబ్బు వస్తుంది, ఈ డబ్బును చూసి రాబోయేటువంటి డబ్బును చూసి అప్పు ఇవ్వండి, ఈ డబ్బులో నుంచి అప్పును తీర్చేస్తానని చెప్పేసి ఈ డబ్బుని ఈ మద్యాన్ని ఈ పాలసీని తాకట్టు పెట్టేసి అప్పు తీసుకున్నటువంటి గౌరవమైనటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్. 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 అవును.
మరి ఇవాళ వీళ్ళు నీతుల గురించి మాట్లాడితే, మద్యం షాపుల గురించి మాట్లాడితే, మద్యం పాలసీ గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాలు వలించినట్టు ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం చేశారు?
ఉమ్.
సహజంగా మద్యం ప్రభుత్వ మద్యాన్ని అమ్మటం ప్రభుత్వ బాధ్యత కాదు కాబట్టి అది ప్రైవేట్ వాడికి అప్పచెప్పారు, టెండర్స్ పాడారు.
అవును. ఉమ్. ఈ టెండర్స్లో కూడా కుంభకోణం జరిగిందని ప్రశ్నించారు ఇప్పుడే, దాన్ని ఏమంటారు?
అంటే మేబీ దానికి కారణం ఏంటంటే దువ్వాడ శ్రీనివాస్ గారికి టెండర్ వచ్చి ఉండదు, ఆ కోపము ఆ ఫ్రస్ట్రేషను ఈ రకంగా మాట్లాడి ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. <laughs> ఓకే. ఉమ్.
ఆయనకు కావాలి, ఆయనకు వచ్చి ఉండదు.
ఆ. ఉమ్.
కాకపోతే వచ్చిన వాళ్ళు ఎవరు ఆరోపించే పరిస్థితి లేదు. టెండర్లు వచ్చిన వాళ్ళు ఎవరు మా మీద రౌడీజం జరిగింది, గుండాయిజం జరిగింది అనేది వాళ్ళు ఎవరు ఆరోపించారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పైగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చాలా సీరియస్గా వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకు చెప్పారు, మీరు మద్యం విషయంలో ఇసుక విషయంలో దూరొద్దు, దూరితే మీకు నెక్స్ట్ టైం టికెట్ కూడా ఇవ్వనని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారు.
ఉమ్. ఉమ్. చెప్పేశారా?
చెప్పేశారు, మన ఓపెన్గానే చెప్పేశారు ఆయన.
ఓకే. ఉమ్. ఉమ్.
సో కాబట్టి మద్యం విషయంలో ఇసుక విషయంలో టీడీపీ ఎమ్మెల్యేలు దూ దూరాలనుకున్నా సహజంగా ఎమ్మెల్యేలు ఏంటంటే వాళ్ళు ఇరవై ఐదు కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు ఎన్నుకోతారబ్బా, తక్కువ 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 ఇరవై ఐదు కోట్లు పెట్టి ఒక ఎమ్మెల్యేకి అయ్యే ఖర్చు ఇరవై ఐదు కోట్లు, ఒక పార్లమెంట్ అభ్యర్థికి అయ్యే కోట్లు వంద కోట్లు సరాసరి, అవి పెరగొచ్చు కాక సరాసరిగా ఇరవై ఐదు ఎమ్మెల్యే వంద ఎంపీ, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన తర్వాత సహజంగా వాళ్ళు దొరికే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం మద్యం షాపుల విషయంలో ఇసుక పాలసీ విషయంలో ఉంటుంది.
ఉమ్. ఏం ఇరవై ఐదు అన్న, వంద కోట్లు చిమ్మేశారు. ఉమ్. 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 ఓకే. ఓకే. ఉమ్. ఉమ్.
కాబట్టి వీటి విషయంలో దూరుతూ ఉంటారు.
ఉమ్.
కానీ ఎమ్మెల్యేలకు చంద్రబాబు గారు క్లియర్గా చెప్పారు, మీరు ఈ రెండు విషయాలు దూరదు, ఎందుకంటే ప్రజలకి ఇబ్బంది కలిగించే అంశాలు ఇవి.
ఉమ్. ఉమ్.
సో వీటిల్లో బదనాం అయితే కనుక రేపొద్దున పార్టీ ఇవాళ వైసీపీ ఏ రకంగా అధికారాన్ని కోల్పోయిందో రేపు టీడీపీ కూడా ఆ పరిస్థితిలో పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆయన జాగ్రత్త పడుతున్నారు.
ఉమ్.
కాబట్టి ఈ విషయాల్లో దూరొద్దు అని చెప్పేసి ఎమ్మెల్యేలు చాలా క్లియర్గా చెప్పినట్టు కూడా మన సమాచారం.
ఉమ్.
అది ఓపెన్గానే చెప్పాడు కదా.
ఉమ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే మద్యం పాలసీ గురించి వైసీపీ నాయకులు చెప్పడం అనేది హాస్యాస్పదం.
ఉమ్. మీరు అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే వైసీపీ సమావేశం మండలి ఏదైతే ఉందో ఆ ప్రస్తుతం ఇప్పుడు మాట్లాడుతున్న ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ గారు ఆయన గొంతు నొక్కేస్తున్నారు అంటే చెప్తున్నారు, దాన్ని దానికి ఏమంటారు?
గొంతు నొక్కటం గురించి వైసీపీ చెప్తే ఇందాక నేను చెప్పినట్టు దెయ్యాలు వేదాలు వలించినట్టు ఉంటుంది.
ఉమ్.
ఇదే మరి సరే ఓకే గొంతు నొక్కుతున్నారు అనేది ఓకే, కానీ అసలు ఇదే దువ్వాడ శ్రీనివాస్ ఒక లెక్క తీద్దాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
గత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నిసార్లు మాట్లాడి ఉంటాడు, ఎంతసేపు మాట్లాడి ఉంటాడు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మాట్లాడినంతసేపు వైసీపీ అధికారులు ఉన్నప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడి కలిగాడా?
ఉమ్. ఉమ్.
ఎందుకు మాట్లాడలేకపోయాడు మరి? ఇప్పుడు గొంతు నొక్కేది ఇవాళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గొంతు నొక్కుతుంది అనుకో, ఆ రోజు మరి ఎవడు నొక్కాడు?
అవును.
ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ శాసన మండలిలో మండలి చైర్మన్గా వాళ్ళ పార్టీ నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటికీ వాళ్ళకి ఆధిపత్యం ఉంది మండలి వరకు, శాసనసభ వరకు లేదు, కానీ మండలి వరకు వాళ్ళకి ఆధిపత్యం ఉంది, వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
అవును, లేదు, ఎమ్మెల్సీలో వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
మరి ఇంకా గొంతు నొక్కే వాళ్ళు ఎవరు? ఇక్కడ గొంతు నొక్కే వాళ్ళు ఎవరున్నారు? వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీ ఉన్నప్పుడు కూడా ఇంకా గొంతు నొక్కే వాళ్ళు ఉన్నారని చెప్పడం అంటే ఒక జనాలకి రాంగ్ ఇండికేషన్ పంపించడం తప్ప ఏమీ లేదు. ఇంకొకటి ఏంటంటే నేను అడుగుతున్నాను, మద్యం పాలసీ గురించి ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వాలి తప్ప ఆరోపణలు చేయడం కరెక్ట్ అయింది కాదు.
ఓకే.
రెండోది, రౌడీజం జరిగింది, పర్టికులర్ చోట జరిగింది అంటే బట్టగాల్సి మీద వేయటం కాదు. పలానా మా ఏరియాలో, మా శ్రీకాకుళం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మద్యం టెండర్ల విషయంలో పలానా చోట్ల పలానోళ్ళు రౌడీజం చేశారు, గుండాయిజం చేశారు, టెండర్ లాక్కపోయారు అని చెప్తే ఒక అథెంటిక్ సమాచారం.
అవును.
ఓవరాల్గా చెప్పి రౌడీజం జరిగింది, గుండాయిజం జరిగిందంటే ఎట్ట కుదురుతుంది? రెండోది ఏంటంటే ఆధారాలు ఉండాలి, ఆధారాలు ఉండాలి.
ఆరు ఆధారాలు ఉండవు.
నిజంగా రౌడీజం చేస్తే గుండాయిజం జరిగితే వైసీపీలు ఊరుకుంటారా? రోడ్డు మీద పడరు, గోల చేయరు. ఎవరు బాధితులు ఉంటే వాడిని బయటకు రమ్మనంటే అయిపోద్ది కదా. మనమే ఇంటర్వ్యూ చేద్దాం, మనం ఓపెన్గా అడుగుదాం, ఎవరి మీద మంచి టెండర్ విషయంలో రౌడీజం గుండాయిజం జరిగితే ఓపెన్గా రండి, మన టీవీకి రండి, వాళ్ళని చూపిద్దాం. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం టెండర్ల విషయంలో ఈ రౌడీజానికి పాల్పడిందని చేద్దాం, అది ఓపెన్గా చేద్దాం, ఖచ్చితంగా తీద్దాం.
ఆ ఎమ్మెల్యేని నిలదీద్దాం, ఆ ఎమ్మెల్యేని నిలదీద్దాం మనం.
అవసరమైతే చంద్రబాబు నాయుడు గారు కూడా సమాచారం పంపిద్దాం, ఆయన కూడా చాలా సీరియస్గా ఉన్నాడు ఆ విషయంలో, సమాచారం పంపిద్దాం.
అవును.
ఇంకోటి ఏంటంటే మద్యం టెండర్లు టెండర్ ప్రక్రియ అనేటువంటిది ఓపెన్గా జరిగింది. అప్పుడు టెండర్లే లేవు కదా, టెండర్లు లేకుండా వైజాగ్లో కట్టారు కదా ప్యాలెస్, దానికి టెండర్లలో పనులు అప్పచెప్పలేరు.
అవును. ఓకే.
వాళ్ళు ఎవరు అనుకుంటే వాళ్ళకి పని పనులు అప్పచెప్పారు. అది వైసీపీ హయాంలో జరిగింది. కానీ ఇప్పుడు ఏది జరిగినా టెండర్ ప్రక్రియ జరుగుతుంది.
ఓకే. అవును.
టెండర్లో ఎవరు తక్కువగా పాడుకుంటే వాళ్ళకి అప్పచెప్తారు, వాళ్ళు ఎవరు ఎక్కువగా పాడుకుంటే ఎవరికి అంటే ఆయా కాంట్రాక్ట్ని బట్టి.
ఆ టెండర్ కూడా టెండర్గా లక్కీ డ్రా తీశారు అందరికి. ఎవరు అంటే లక్కీ డ్రాలో తీస్తే ఒకరికి వచ్చింది ఆ బార్ షాప్, అట్లా ఆ వైన్ షాప్, అంతే.
అంతే అంతే లక్కీ డ్రాలో. మరి లక్కీ డ్రాకి ఇక్కడ ఏముంటుంది చెప్పు?
మరి అంతే కదా. మరి ఎందుకు ఇప్పుడు కూడా అట్లా ప్రశ్నిస్తున్నాడు శాసనమండలిలో?
అవినీతి ఏముంటుంది చెప్పు? అట్లా ప్రశ్నించకపోతే రేపొద్దున మళ్ళా పదవి రాదు కదా.
ఓకే.
సో పార్టీ కోసం మాట్లాడాలి, పార్టీ గొంతై మాట్లాడాలి, తప్పదు. రెండోది, ఈ మధ్యకాలంలో దువ్వాడ శ్రీనివాస్ అంటే ఒక నెగిటివిటీ పడిపోయింది. సో పాజిటివ్ తెచ్చుకోవాలి. మండలిలో నేను ప్రజల సమస్యల మీద మాట్లాడాను, ప్రభుత్వ మద్యం పాలసీ మీద నేను మాట్లాడాను అనిపించుకోవాలి. కాబట్టి ఆయన మాట్లాడాడు. ఇప్పుడు ఆయన మాట్లాడబట్టేగా నువ్వు చర్చ పెట్టావు, మాట్లాడబట్టేగా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నాం.
అవును. ఎస్.
సో దానికోసం ఆయన మాట్లాడాడు తప్ప ఇంకేం లేదు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ అంటే గుర్తొచ్చే టాపిక్ మాదిరి ఉండకూడదు, ఇంకోటి ఉండాలి, దానికోసం మాట్లాడినట్టు కనపడుతుంది.
ఓకే అన్న, thank you అన్న.
Thank you.